నంద్యాలలో చైన్ స్నాచర్ను పోలీసులు అరెస్ట్ చేశారు. రెండు దొంగతనాల కేసులో 5 లక్షల రూపాయలు విలువైన రెండు బంగారు గొలుసులను, బైక్, కత్తిని నిందితుడి నుంచి పోలీసులు స్వాధీనం చేసుకున్నారు. చోరీ రికవరీ కేసులో ప్రతిభ కనపరిచిన పోలీస్ సిబ్బందిని ఏఎస్పీ జావలి అభినందించి రివార్డులు అందజేశారు. మహిళలు ఒంటరిగా రోడ్డుపై వెళ్లేటప్పుడు జాగ్రత్తగా ఉండాలని ఏఎస్పీ జావలి సూచించారు.
పగడాల లక్ష్మీరాజ్యం అనే ఆవిడ ఎన్జిఓస్ కాలనీలో ఉంటారు. ఈవిడ కూరగాయలు కొనుక్కొని తిరిగి వాళ్ళ ఇంటికి వెళ్తున్న సమయంలో ఒక వ్యక్తి కత్తి చూపించి ఆవిడ్ని బెదిరించి, చైన్ ఇవ్వకపోతే మిమ్మల్ని చంపేస్తానని బెదిరించి ఆవిడ మెడలో ఉన్న చైన్ లాక్కెళ్ళిపోతాడు. అది సుమారు 3.5 తులాల గోల్డ్ చైన్ తీసుకెళ్ళిపోయాడు. ఈ రోజు 25వ తారీఖున మేము ముద్దాయిని పట్టుకోవడం అయినది. ఇతన్ని పట్టుకొని మేము విచారించగా ఇతను ఈ 2 టౌన్ లిమిట్స్ లో చేసిన అఫెన్సే కాకుండా 23వ తారీఖున ఇలాంటి సిమిలర్ అఫెన్స్ ఒకటి చేసినట్లు కూడా కన్ఫెస్ చేశాడు. క్రాంతినగర్లో ఒక మహిళ దగ్గర నుంచి ఒక 2 తులాల బరువున్న గోల్డ్ చైన్ కూడా తీసుకెళ్ళిపోయాడు దొంగతనం చేసి. సో అది కూడా ఒప్పుకున్నాడు. సో ఇందులో భాగంగా అతని దగ్గర నుంచి మేము